ఈ కరోనా సమయం నుంచి ఎంతోమంది వృద్ధులు, మహిళలు అని వాళ్ళు నిత్యం గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు లయోలా కాలేజీలో వాకర్స్ అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి లయోలా కాలేజీలో వాకింగ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏ రోజు కూడా వాళ్ళ వాకింగ్ నడకని పూర్తి చేసుకుని మళ్ళీ క్రమంగా వాళ్ళు విధుల్లోకి వెళ్ళిపోయే వాళ్ళు అందరూ కూడా అందరూ న్యూట్రల్ సిటిజన్స్, అన్ని రకాల కులాలు మతాలు అందరూ కూడా దీంట్లో వాకింగ్ చేస్తూ ఉంటాయి. గత ముప్పై సంవత్సరాల నుంచి లయోలా కాలేజ్ యాజమాన్యం కూడా బ్రహ్మాండంగా సహకరించింది. వాళ్ళ లయోలా కాలేజ్ అనేది విజయవాడకి చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. తప్పకుండా అటువంటి సంస్థలు మనల్ని ఉండి మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని అందరూ కోరుకుంటున్నాం ఇక్కడ అందరం కూడా. తప్పకుండా లయోలా కాలేజీ అంతకు ముందున్న యాజమాన్యం కానీ ఫాదర్స్ కానీ ఇప్పుడు వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకెళ్లగలిగారు. మేమందరం ఒకటే కోరుకుంటున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది కూడా యాజమాన్యం అందరూ కాదు, ఎవరో ఒక వ్యక్తి వల్ల పడే ఇబ్బందులు ఇటువంటివన్నీ. ఆ వ్యక్తిని కూడా ఒకటే కోరుతున్నాం, ఇక్కడ అందరి దృష్టి, అందరి ఆరోగ్య దృష్టి దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఎంతో మంది అరవై సంవత్సరాలు దాటిన వారు ఉన్నారు. వాళ్ళు ఉదయం పూట ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకే మీ కాలేజీ యొక్క గ్రౌండ్ వాడతారు. మాది వచ్చింది ప్రజాప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి ఒకటే కోరతారు, ప్రతిరోజు ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నా అంటారు. కాబట్టి మేము అందరం కూడా ఇక్కడ పాజిటివ్గా ఆలోచించే వ్యక్తులం కాబట్టి ఒకటే కోరుతున్నాం లయోలా కాలేజీ యాజమాన్యాన్ని కూడా, అందరి మీరు కూడా ఒక ఆర్గనైజేషను, మేము ఎటువంటి ప్రజాసేవ చేయాలి కూడా మీరు కూడా అటువంటి ప్రజాసేవే చేయాలి. ఆ సేవలోనే నిమగ్నమై ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు కూడా లయోలా కాలేజీ యాజమాన్యం అటువంటి సేవలోనే నిమగ్నమై ఉన్నారు. తప్పకుండా వాళ్ళు కోరేది కూడా ఒక వాకింగే కాబట్టి అది మీరు సేవలాగా భావించి తప్పకుండా దాన్ని అనుమతి ఇవ్వాలని కోరుతున్నాం. ఈ సమస్య తీవ్రతని దృష్టిలో ఉంచుకుని మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను, గద్దె రామ్మోహన్ రావు కూడా తీసుకువెళ్తాం. అంత ముందు కూడా తీసుకువెళ్ళటం జరిగింది, పెద్దలు చాలా మంది దగ్గర తీసుకువెళ్ళడం జరిగింది. పరిష్కారం వస్తుంది వస్తుందని గత నెల రోజుల నుంచి వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. కానీ పరిష్కారం రాలేదు. కాబట్టి రెండు మూడు రోజుల్లో ఈ సమస్యని నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం అయ్యే విధంగా, శాశ్వత పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తాం. Thank you.
Thank you thank you sir.